ప్రభుత్వ ఆస్తులను తన సొంత ప్రయోజనాల కోసం ఈరోజు విచ్చలవిడిగా విలాసవంతమైన బంగ్లాలు కట్టుకొని ప్రజల సొమ్ముని ఎంత నిర్వీర్యం చేస్తున్నారో ఈ జగన్ రెడ్డి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఐదు ఒకటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ఎక్కడైతే జగన్ రెడ్డి అరాచకాలు అవినీతి చేస్తారో ప్రతిదీ బయట పెట్టి అత్యంత కిరాతకంగా అత్యంత కఠినంగా శిక్ష పడేటట్టు మేము తెలుగు మహిళల ద్వారా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఒక్కసారి ఈ బిల్డింగ్ ని చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి అంటే సొంతింటి కల నెరవేరేది. జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన అవినీతినంతా కూడా బయటికి తీసుకొని వచ్చి నీకు కఠినమైన శిక్ష పడేలాగా తెలుగు మహిళలందరూ కూడా చేస్తామని మేము సభాముఖంగా చెప్తున్నాం. సభాముఖంగా చెప్తున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
గొడవ కాదమ్మా, ఇది ఏంది? ఇది గవర్నమెంట్ ప్రాసెస్ ఏముందో అది చేసుకోవాలి, అంతేగాని మీరు ఇట్లా చేయకూడదు కదా.
గొడవలు ఏం గొడవలు చేశాం సార్ మేము? అవును, మేము కూడా చూపించుకోవాలి కదా సార్. ఇంత అవినీతి జరుగుతా అంటే ప్రజలకు చెప్పుకోవాలి కదా,
అది గవర్నమెంట్ ప్రాసెస్ జరుగుతుందమ్మా, మళ్ళీ మీరు ఎందుకు వస్తారు అని అనవసరంగా ఇది క్లాషెస్ పెట్టడం కాదు, రెండు పార్టీల మధ్య క్లాషెస్ పెట్టడం కాదు ఇది.
మేము చెప్పాలి కదా సార్. మేము ప్రజలకు చూపించాలి కదా. ఏం పార్టీల గురించి మేము మాట్లాడి జగన్ చేసిన అవినీతి గురించి ప్రజలకు ఎప్పుడు చూడాలి కదా.
ఇప్పుడు అవసరం మీకు ఆల్రెడీ ఏసై గారు చెప్తున్నారు, కనీసం లేడీస్ చెప్తున్నారు, వినాలి కదా.
ఎంతమంది ఎంత ప్రజల సొమ్ము ఆయన ఎంత దుర్వినియోగం చేసినారో మేము కూడా చూడాలి కదా సార్.
మేము దాని గురించి మాట్లాడితే మాది గవర్నమెంట్ ఉంది, మున్సిపాలిటీ ఉన్నారు, వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు, వాళ్ళు ఏం చేస్తారు, ప్రొసీజర్ నడుస్తుంది. మీరు రావాల్సిన అవసరం ఏముంది అని ఇక్కడ
మేము ఎంక్వైరీ మేము చూడాలి కదా సార్.
రేపు అనవసరంగా ఇప్పుడు ఆ గవర్నమెంట్ అనేది జరుగుతుందమ్మా, మీరు అవసరం లేదు, ఇది ఊరికి అనవసరంగా మీరు వర్గాల మధ్య చిచ్చు పెట్టినట్టు అవుతుంది ఇది.
ఎంత నాశనం చేశారా ఈ రోజు? అవును సార్, జరుగుతుందో జరగదు. మళ్ళీ ఇన్ని రోజులు అయింది సార్. ఇప్పుడు కాదు సార్, దాదాపు 1 వీక్ అయింది.
మీరు అనవసరంగా వర్గాల మధ్య చిచ్చు పెట్టినట్టు అవుతుంది.
ఏం తీసుకున్నారు సార్ ఇక్కడ?
ఇది ఏమన్నా ఇంతకుముందు చెప్పేది లేదా? ముందున్న చెప్పారు నాకు. ఏదైతే ఇదైతే ఇష్యూ, అది కాదు,
ఎందుకైతుంది sir state issue?
Order issue అయితే ఇది.
ఎందుకైతే అంటే వాళ్ళు చేసినప్పుడు కానప్పుడు మేము చేసినప్పుడు ఎందుకు అవుతుంది సార్?
ఆర్డర్ ఇష్యూ కాకూడదనే కదా మేము చెప్పేది. గవర్నమెంట్ ప్రాసెస్ ఏది ఉందో అది చూడండి, వినండి.
ప్రజలకు మేము చెప్పాలి కదా సార్.
ఏదమ్మా మీకు ఎందుకు అర్థం చేసుకోకుండా మీరు ఇట్లా వితండవాదం? మేము రాజకీయాలు మేము మాట్లాడుతున్నాము, ఎందుకు మాతో రాజకీయాలు మాట్లాడిస్తారా?
పబ్లిక్ ప్రాపర్టీ కదా సార్ ఇది.
మేము
పబ్లిక్ ప్రాపర్టీలో అక్రమంగా కట్టించారు కదా, దాని
ఇప్పుడు అవన్నీ మున్సిపాలిటీ వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళు నోటీస్ ఇచ్చినారు, వాళ్ళు చూసుకుంటారు,
అవును సార్,
దాని విషయం మీరు
మీ కాదు కదా.
మున్సిపాలిటీ వాళ్ళు ఈ రోజు
ప్రజలకు చెప్పేకి వచ్చినారు కదా సార్.
విన్నారా? పక్కనే ఎస్పీ గారు మాట్లాడినారు, ఇప్పుడు విన్నారా?
విన్నాను
ఎట్లా అలా చేశారంటే యూజ్లెస్ ఫెలో అంటారు. చెత్త ఉండా కొడుకు అనేది ఒక మాట. ఇంకా ఎవరు వాళ్ళ మాట చెప్పండి.
అవును.
అవునా?
మీరు ఎంతసేపు మీ వీడియోలు చూసుకుంటున్నారు కానీ లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏమి?
వీడియోలు కాదు సార్, ప్రజల సొమ్ము ఇంత దారుణంగా ఇది చేస్తున్నారు అనేది మా బాధ.
ప్రజల సొమ్ము అనే దాని మీదనే ఇప్పుడు గవర్నమెంట్ ఒక యాక్షన్ తీసుకుంటుంది. మీరు ఇక్కడ కాదు, మీరు బయట ఆడన చేసుకోండి, ఈడ కాదు.
యాక్షన్ తీసుకుని ఈ రోజు వరకు ఏం చేయలేదు కదా సార్.
సరే, వీడియో తీసుకున్నారు, చేసుకోండి.
చెప్పారు, మేము ఎక్కడైనా గొడవ చేస్తాము సార్.
గొడవ ఏది మా అంతకన్నా ఎక్కువ కదా ఇది.
ఏం చేశాం సార్?
చెప్పులు దండ గొడవ కన్నా ఎక్కువ కదా.
అంటే ఆయన చేసింది కరెక్టేనా సార్?
ఇప్పుడు నువ్వు పో, నీ ఇంటికాడ చేసుకోపో, ఈడ కాదు.
ఆయన చేసింది కరెక్ట్. రోజు అనంతపూర్ అర్బన్ లో తెలుగుదేశం పార్టీ అర్బన్ ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుపాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ విలాసవంతమైన బంగ్లాను కట్టిన వైసీపీ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో 5 సంవత్సరాలు ఆయనకు ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తే ప్రజల సొమ్ము తీసుకొని ఈ రోజు ఆయన విలాసవంతాల కోసం, ఆయన పార్టీ కార్యాలయాల కోసం వందల కోట్లు ఖర్చు పెట్టాడు. అంటే జగన్ రెడ్డి నీకు అధికారం ఇచ్చింది ప్రజల సొమ్ముతో నీ సొంత ప్రయోజనాలు చేసుకోవడానికా అని మేము ఈ రోజు నిలదీస్తున్నాం. ఇవే వందల కోట్లు టిడ్కో ఇళ్ళకి నువ్వు ఖర్చు పెట్టింటే ఎంతో మంది నిరుపేదలకి ఈ రోజు సొంత ఇల్లు వచ్చే ఉండేది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుందని టిడ్కో ఇళ్లను నిర్వీర్యం చేసి పడేశావు. ఈ రోజు నీ విలాసవంతమైన బంగ్లాల కోసం ఎన్నో కోట్లు ప్రజా సొమ్ముని నాశనం చేశావే. ఇదంతా ఎవరి సొమ్ము అనుకుంటున్నావు జగన్ రెడ్డి? ఇలాంటి భూ కబ్జాలు, ఇలాంటి అవినీతి ఎన్ని చేశాడో ఈ జగన్ రెడ్డి, అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ బయటికి తీసి కఠినమైన శిక్ష పడేలాగా అధికారులకైతే ఏమి, జగన్మోహన్ రెడ్డికి అయితే ఏమి, ఎవరైతే ఇలాంటి కుంభకోణాల్లో ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడేలాగా ప్రభుత్వం చూసుకోవాలి. చంద్రబాబు గారు మీకు ఒకటే కోరుతున్నాం, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఒకటే కోరుతున్నాం, ప్రజల సొమ్మును నాశనం చేసిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టద్దండి. దయచేసి ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టద్దండి. 5 సంవత్సరాల వందల కోట్లు కుంభకోణం చేసి అవినీతి చేసావే, నీ సొంత సొమ్ముతో కట్టుకోవాల్సిందయ్యా ఇలాంటి విలాసవంతమైన బంగ్లాలు. ప్రజల సొమ్ముతో కట్టే అధికారం నీకు ఎవరు ఇచ్చారు? ఇక్కడే ఇలా ఉందంటే ఋషికొండలో ఇంతెంత దారుణంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర ప్రజలందరూ కూడా మీరు ఆలోచించాలి, జగన్ రెడ్డి 5 సంవత్సరాలు ఏమి పాలన చేశాడో. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి, ఇది ప్రజలకు అందుబాటులో పెట్టాలి, లేదా దీని మీద దీన్ని ఎవరైతే పర్మిషన్ లేకుండా ఇచ్చారో వాళ్ళ మీద కఠినంగా శిక్ష పడాలి. జగన్మోహన్ రెడ్డి అవినీతి అంతా కూడా బయటికి రావాలి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.